ఇది ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఒక సభ. ఇది ప్రవీణ్ పగడాలన్న మన మధ్య లేడు. ఎలాంటి కేసుల విషయంలో ఆయన హతసాక్షి అయినా అందరూ తెలిసినటువంటి సత్యము. ప్రవీణ్ పగడాలన్న విషయంలో మాట్లాడినందుకు అక్రమ కేసు బనాయించి జైలు జీవితం గడిపినటువంటి పాస్టర్ అజయ్ బాబు గారు కూడా ఇక్కడ మన మధ్యలో దగ్గరలో ఉన్నప్పటికీ కూడా రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మనం దాన్ని గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇక్కడ ప్రాంతాలు, మతాలు, కులాలు ప్రస్తావన కాదు. క్రైస్తవ సమాజం అంతా మేము ఉన్నామని చెప్పడానికి ఇచ్చేటువంటి ఒక సందేశమే ఈ సభ. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మాట్లాడండి. ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి చాలామంది వక్తలు, చాలామంది మేధావులు, చాలా మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు, స్టేజ్ కింద ఉన్నటువంటి వ్యక్తులు కూడా మీకు ఈ మైక్ ఇచ్చిందంటే ఒక్కొక్కరు ఒక రోజంతా మాట్లాడేటువంటి సత్తా దమ్ము ఉన్నటువంటి వ్యక్తులు. దయచేసి మనకు సమయం కూడా లేదు. మనం ఆరున్నరకు స్టార్ట్ చేయడం జరిగింది. మనకి ఇచ్చినటువంటి మూడు గంటల సమయం నైన్ నైన్ థర్టీ వరకు రెడీగా అది కంప్లీట్ చేయాలి. పోలీసులు కూడా వెయిట్ చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో అని ప్రతిదీ కూడా గమనిస్తున్నారు. దయచేసి సైడ్ ట్రాక్ కావద్దు. ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయో, ఎన్న ఎంత విధ్వంసం జరుగుతుందో తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నాము. ప్రవీణ్ పగడాలన్న విషయంలో మనం మాత్రమే ప్రవీణ్ పగడాలన్న విషయంలో జరిగిన కుట్రలు, అజయ్ బాబు గారి విషయంలో జరుగుతున్న కుట్రలు, క్రైస్తవ సమాజాన్ని ఏ విధంగా మతోన్మాద శక్తులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో ఇప్పటికీ కూడా భయం భయంతోనే బతికేటువంటి సమాజంలో మనం ఉన్నాం. దాని గురించి మనం మాట్లాడాలి. దయచేసి ప్లీజ్, నేను అదే చెప్తున్నాను. చాలా మంది కూడా వక్తలు వచ్చారు. ఇక్కడ తెలుగు ప్రాంతాలు అనేటువంటి భేదాభిప్రాయాలు లేకుండా దయచేసి అందరు సమానమే, అందరం ఒకే రక్తం బిడ్డలం, అందరం కూడా క్రైస్తవ బిడ్డలమే. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా క్రైస్తవ బిడ్డలమే అనేటువంటిదే అదే తీసుకురండి. ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రాంతం అనే భేదాభిప్రాయాలు తీసుకురావద్దు. దయచేసి మీ అందరికీ కూడా మరొకసారి జైభీములతో చెప్తున్నాను, దయచేసి అలాంటి తీసుకురావద్దు. మన యూనిట్గా ఉండాలి. యూనిట్ లేకపోయిందంటే మతోన్మాదులు మన మధ్యలో ఉంటారు. ఇక్కడి నుంచి అందరూ కూడా మన అందరూ బయటికి పోయేలోపు మన అందరిని ఇబ్బందులు గురి చేస్తారు. ఇది సంఘటితం అయ్యేటువంటి సమయం. మనం ప్రత్యక్షంగా నేను లైవ్లో జైభీం లైవ్లో ప్రత్యేకంగా మనం సంఘటితం కావాలి, యూనిట్గా ఉండాలి, యూనిట్గా ఉండాలి, యూనిట్గా ఉండాలి, యూనిట్గా ఉండాలి. మన గురించి మాట్లాడితే నిజంగా హర్షకుమార్ అన్న మాట్లాడి, అజయ్ బాబు గారు మాట్లాడి, అభినయ్ గారు మాట్లాడి, ఎన్నో కుట్రలు ఎన్నో కుట్రలు వాళ్ళ మీద భయంకరమైన నిందలేస్తున్నారు. భయంకరమైన, మాకైతే భయంకరమైన కాల్స్ వస్తున్నాయి. మమ్మల్ని అబ్యూజ్గా మాట్లాడుతున్నారు. మేము మాట్లాడుతుంటే అమ్మని అక్కని చెల్లెని అంటున్నారు. ఈ మాటలు మీకు చెప్పొద్దో చెప్పలే కానీ మేము అన్ని భరిస్తున్నాం దయచేసి. అయినా మేము ఈ రోజు సభ వేదిక మీద మీ అందరి కూడా ఇదే చెప్తున్నాం, ప్రాంతాల సమస్య కాదు ఇది. ఇది ఒక క్రైస్తవ సమాజం మీద జరుగుతున్నటువంటి భయంకరమైన కుట్ర.
ఈ కుట్ర కోసమే మనం నిలబడ్డాం. ఈ కుట్రను ఛేదించడం కోసమే మనందరం ఇక్కడ సంఘటితంగా అయినా మనందరి గొంతుగా ఒకే నినాదం, క్రైస్తవ సమాజాన్ని బలపరచడం కోసం మాత్రమే.